హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎముకలకు ఎంతో బలాన్ని ఇచ్చి కాల్షియం శాతం ఎక్కువగా ఉండే మేక కాళ్ళ కూర అయితే చేశానండి. అందుకోసం నాలుగు కాళ్ళు అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ముక్కలుగా అయితే కొట్టించుకున్నానండి. కుక్కర్లో తగినన్ని వాటర్ పోసి ఓ పది విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఆరోగ్యానికి చాలా మంచి చేసే ఈ మేక కాళ్ళ కూరని వారానికి ఒక్కసారన్నా ఖచ్చితంగా ట్రై చేయండి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి మసాలా దినుసులు, కట్ చేసుకున్న ఆనియన్స్, పది వెల్లుల్లి రెబ్బలు, ఒక టమోటా, కొత్తిమీర, ఒక ఇంచు అల్లం అన్నీ వేసైతే బాగా పేస్ట్ చేసుకున్నానండి. ఆలోపు పది విజిల్స్ అయితే వచ్చేసాయండి. మన మేకకాళ్ళు చక్కగా ఉడికిపోయి ఉంటాయి. తీసైతే పక్కన పెట్టుకున్నానండి. అదే కుక్కర్లోకి తగినంత ఆయిల్, పోపు దినుసులు అయితే వేసుకున్నానండి. అందులోకే మనం మిక్సీ పట్టుకున్న మసాలానంతా వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అందులోకే తగినంత ఉప్పు, పసుపు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మేకకాళ్ళను కూడా అందులోకి వేసి బాగా కలుపుకోవాలి. ఎక్కువ మసాలాలు ఏమీ వేసుకోకుండా సింపుల్గా, టేస్టీగా, చాలా చాలా రుచిగా అయితే ఉంటుందండి. కారం అయితే వేసుకున్నాను. చిటికెడు గరం మసాలా, ధనియాల పొడి ఒక స్పూన్ కూడా వేసుకున్నానండి. అది వీడియో తీయలేకపోయాను. తగినన్ని నీళ్లు పోసి మసాలాలంతా బాగా కలిపైతే కుక్కర్ మూత పెట్టుకున్నానండి. ఓ ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే మన కాళ్ళ కూర అయితే రెడీ అండి. చాలా కమ్మగా, టేస్టీగా భలే వచ్చింది.